Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపేలక్ష్యంగా కార్యకర్తలు సమన్వయంగా పనిచేయాలని పాలమూరు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డి కోరారు. గురువారం మండల కేంద్రంలోని జెడ్పీ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి స్వగృహంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరికలు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో కలిసి హాజరయ్యారు. చిన్న చింతకుంట బీఆర్ఎస్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షుడు పోర్లా వెంకటేష్, సింగిల్ విండో డైరెక్టర్లతో పాటు ఆయా గ్రామాల పార్టీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ లో పార్టీలో చేరారు.
Ramulu P A C S director Muchintala Congress. M D Jahangir మండల మాజీ కోఆప్షన్ సభ్యులు కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎండి జహాంగీర్ కాంగ్రెస్ పార్టీలోకి సత్యమ్మ గారిని స్వాగతిస్తున్నాం. Ramulu P A C S director Ramulu Muchintala.
ఉద్దేశంతో తెలంగాణలో మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సాగుతున్నటువంటి ప్రజాపాలనకు మద్దతుగా దేవరకద్ర నియోజకవర్గంలో జి మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు తోడుగా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి single window chairman Umamaheshwar Reddy గారికి, పెద్దలు ప్రతాప్ రెడ్డి గారికి, ఇక్కడ స్థానిక ఎంపీటీసీ ఉషారాణి కదా ఉషారాణి గారికి, గౌరవ మాజీ సర్పంచులకు, చాలా మంది ఉమా అన్నతో పాటు చాలా మంది సింగిల్ విండో డైరెక్టర్లు చేరడం జరిగింది. చాలా మంది వార్డ్ మెంబర్లు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు చాలా మంది వాళ్ళు చేరడం జరిగింది. వారందరికీ కూడా నేను కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఈ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరి తరఫున వాళ్ళు ఇవాళ మన కుటుంబంలోకి, మన కాంగ్రెస్ కుటుంబంలోకి వచ్చినందుకు వారికి సాదరంగా మన కుటుంబంలోకి స్వాగతం పలుకుతున్నాం. ఇక ఇవాళ నుంచి సీసీ కుంట, గతంలోనే సీసీ కుంట మండలము మనకు బలమైనటువంటి మండలము, జిఎంఆర్ అన్న గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి మండలము సీసీ కుంట మండలము. స్వర్ణమ్మ సొంత మండలము, జిఎంఆర్ అన్న సొంత మండలము, శ్రీరామ్ భూపాల్ అన్న సొంత మండలం. ముందే బలంగా ఉందంటే ఇవాళ చేరికలతోటి మరింత బలోపేతమైంది సీసీ కుంట. ఇవాళ జరిగినటువంటి ఈ చేరికలతో నా ఉద్దేశంలో అన్ని మండలాల కన్నా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల కన్నా అత్యధిక మెజారిటీ సీసీ కుంట నుంచి వస్తుందనే పూర్తి విశ్వాసంతో నేను ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ, మరీ ముఖ్యంగా జలంధర్ అన్నకి, జలంధర్ అన్న చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ కుటుంబం, మనందరిది ఇవాళ నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఇందాక అందరు చేరుతుంటే ఇంతమంది ఎడికెళ్ళి వస్తున్నారా అని ఆశ్చర్యం అవుతుంది నాకు. నేను అడిగిన రెండు మూడు సార్లు, మదన్న వీళ్ళంతా సీసీ కుంటోళ్ళేనా అని. అవును, అందరు సీసీ కుంటోళ్ళే అని చెప్తున్నా. అంటే ఇవాళ నా ఉద్దేశంలో సీసీ కుంటల, చిన్న చింత కుంటల మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యి, బీఆర్ఎస్ పార్టీ ఖతమయ్యి మొత్తం కాంగ్రెస్ పార్టీ కుండ నిండినట్టు అనిపిస్తుంది నాకు.
కల్పించే బాధ్యత మాది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో వంశీచందర్ రెడ్డి గారిని పెద్ద ఎత్తున ఈ రోజు జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా మీరు మీ కుటుంబ సభ్యులు, మీ రిలేషన్ లో ఎవరున్నా సరే చేతి గుర్తుకు ఓటేసి వంశీచందర్ రెడ్డి గెలుపులో మీరందరూ కూడా భాగస్తులు కావాలని చెప్పి కోరుతూ.